Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్సులు. వినాయక చవితి శుభాకాంక్షలు. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. ఏకదంతుడు, వక్రతుండము, ఎన్నో ఎన్నో విలక్షణమైనటువంటి ఆకార స్వరూప విశేషాలు కలిగి వేదకాలం నుంచి కూడా ఒక ప్రాచీనమైనటువంటి దేవతగా ఆరాధింపబడుతున్నటువంటి గణపతి, వినాయక స్వామి, విఘ్నేశ్వరుడు, హేరంబుడు, ఈ తండ్రి యొక్క తత్వాన్ని, ఈ స్వరూపం వెనుక, తత్వం వెనుక దాగినటువంటి ఖగోళపరమైన, తాత్వికపరమైన అద్భుతమైనటువంటి రహస్యాలని చూద్దాం. ఎందుకంటే చాలా విశిష్టమైన విలక్షణమైనటువంటి ఎన్నో ఎన్నో అంశాలు వినాయక చవితి చుట్టూ, వినాయకుడి చుట్టూ ఉన్నాయండి. చాలా ఆశ్చర్యపోతాం మనం, అద్భుతం అనిపిస్తుంది. వినాయక స్వామి యొక్క తత్వంలో, ఆ స్వరూపంలో దాగినటువంటి రహస్యాలు, విశేషాలు అన్నీ కూడా. మొట్టమొదట భారతీయ సంస్కృతిలో వచ్చేటువంటి అన్ని పండుగలు కూడా ఒక ప్రకృతి లయకి, ఒక ఋతు సంబంధమైనటువంటి, ప్రధానంగా నక్షత్రాల ద్వారా కలిగేటువంటి మార్పులు, ఆ మార్పులు ఋతువులలో వచ్చేటువంటి మార్పులు, అవి మన జీవితాలలో ప్రకృతిలో కలిగించేటువంటి మార్పులు, వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఏర్పాటు చేసినటువంటి తిథులు మన పండుగలు. ఎంత గొప్ప విశేషం తెలుసా అండి. భారతీయులకు ఉన్నటువంటి ఖగోళ శాస్త్ర పరిజ్ఞానము అద్వితీయమైనది. ప్రాచీనమైనటువంటి ఋషులు, మనది ఆర్ష సంస్కృతి కదా, ఆర్షులు అంటే ఋషులు అందించినటువంటి దివ్యమైన సంస్కృతి మనది. సోదరి నివేదిత ఒక చోట అంటారు, ఏమంటారంటే, పాశ్చాత్య దేశాలలో గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఎన్నో ఎన్నో జరిగి ఉండొచ్చుగాక, ఏమాత్రము అందము లేనటువంటి ఒక కురూపి అయినటువంటి ఒక ముని ఒక చెట్టు కింద కళ్ళు మూసుకొని చేసేటువంటి ధ్యానానికి, తపస్సుకి, ఆ దృష్టికి గోచరించేటువంటి అతీంద్రియ శక్తితో అతను దర్శించేటువంటి విషయాలు అత్యున్నతమైనవి, ఉత్కృష్టమైనవి అని చెప్తుంది సోదరి నివేదిత తల్లి, మహాతల్లి. అలాగా ఒక ఋతంబర ప్రజ్ఞ, ఇంద్రియాతీతమైనటువంటి ప్రజ్ఞ, ఏ సైంటిస్ట్ కనిపెట్టినా ఒక 30-40 సంవత్సరాలు ల్యాబొరేటరీస్లో కృషి చేసి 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 వాళ్ళు కనిపెట్టేది ఈ భౌతికమైనటువంటి బుద్ధికి మేధస్సుకి అందేంత వరకే. కానీ ఈ భౌతికమైనటువంటి ఇంద్రియ శక్తులకి ప్రజ్ఞకి అతీతమైనటువంటి తపశ్శక్తితో, అంతర్దృష్టితో వారికి గోచరించినటువంటి దివ్య సత్యాలు అత్యంత అద్భుతమైనవి. ఇప్పుడు ఎంతో గొప్పగా నేటి ఆధునిక శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోతున్నటువంటివి, ఇంకా ఇంకా ఆశ్చర్యపోయే రోజులు వస్తాయి మన యొక్క వైదిక ఋషుల యొక్క ఆవిష్కరణలను చూసి. ఆ విధంగా ఒక నక్షత్రాల గమనిక అమరిక, మార్పు, వాటి యొక్క చలనము, వీటి బట్టి మన వినాయక చవితిని కూడా ఏర్పడిందండి. ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. భాద్రపద మాసము శుక్లపక్షము వచ్చేటువంటి పంచమి తిథి రోజున ఒక నక్షత్ర సమూహం సప్తర్షి మండలం, సప్తర్షి మండలం నుంచే వచ్చారు కదా మన Swami vivekananda. ఎంత అద్భుతంగా ఉంటుంది Swami vivekananda ఆవిష్కరణ దృశ్యము. గురుదేవులు చెప్తారు, రామకృష్ణులు వారు శిష్యులందరూ కూర్చొని ఉండగా ఒకానొక దివ్యమైన లోకానికి వెళ్ళానయ్యా, దేవతాలోకానికంటే పైన ఉన్నది, దేవతలకు మించి తేజస్సులో, అందంలో, ఔదార్యంలో గొప్పగా ఉన్నారు అక్కడ ఋషులు సప్తర్షులు అని సప్తర్షుల్ని వర్ణిస్తారు మన రామకృష్ణులు వారు, మన గురుదేవులు. అక్కడ నుంచి వచ్చినటువంటి ఒక మహా ఋషి Swami vivekananda. అక్కడ ఉన్న ఘనీభవించిన చైతన్యం అంతా ఒక చిన్న బాలుడిగా రూపుదాల్చి ఇద్దరూ కలిసి వస్తారు కదా. అటువంటి దివ్య సప్తర్షి మండలం. ఆ సప్తర్షి మండలము ఆ రోజు భాద్రపద శుద్ధ పంచమి రోజు తూర్పు దిక్కున ఉదయిస్తుంది ఉదయాన్నే. దానికి ముందు రోజు భాద్రపద శుద్ధ చతుర్థి రోజు అక్కడ వినాయకుడి ఆకారంతో నక్షత్రాలు ఉదయిస్తాయి. ఆ రోజు అక్కడ హస్త నక్షత్రము ఉదయిస్తుందండి సాయంత్రము పూట. ఈ ఇంత ఖగోళపరమైనటువంటి విజ్ఞానము విశేషము ఉంది వినాయక చవితి జరుపుకోవడంలో. తర్వాత ప్రాచీన కాలంలో గురుకులంలో బ్రహ్మ విద్యని యువ విద్యార్థులకి నేర్పించేటప్పుడు ఈ భాద్రపద చతుర్థి రోజున ప్రారంభం చేసేవారు. ఎందుకంటే ఆ సప్తర్షి మండలం నుంచి వచ్చేటువంటి ఆ సప్తర్షుల యొక్క దివ్య తేజస్సు శక్తి వీరికి కలగాలని, ఉండాలని, అనుగ్రహం ఇవ్వాలని, ఆ బ్రహ్మ విద్యలో వీళ్ళు పరిపూర్ణులు కావాలని ఆ రోజు ప్రారంభం చేసేవారు. అది అద్భుతమైనటువంటి విషయం చూడండి. ఈ సప్తర్షి మండలము, ఈ యొక్క సమస్తమైన గ్రహ మండలము, ఈ నక్షత్రాలు, వీటన్నింటినీ ఒక చక్కటి అందమైనటువంటి ఒక నిర్మాణం ద్వారా ఆ రోజు వినాయక చవితి రోజు ఆవిష్కరించుకుంటారు హిందూ సంస్కృతిలో. అదెలాగా?
దీనిని పాలవెల్లి అంటారు, మిల్కీ వే, పాలపుంత అని కూడా అంటారు. కొన్ని వెదురు చట్రాలు, వెదురు బద్దలు తీసుకొని ఒక చట్రంలాగా పందిరిలాగా చేస్తారు కదా, దానికి గుండ్రంగా ఉన్నటువంటి వెలగ పండ్లు ఇవన్నీ కూడా వేలాడదీస్తారు. ఇవన్నీ కూడా మిల్కీ వే ఒక నక్షత్ర సముదాయానికి ఒక అద్భుతమైనటువంటి ఖగోళ విజ్ఞానానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని మన ఋషులు ఇంత అందంగా ఈ పండుగ ద్వారా మనకి అందిస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇట్లా చేసినప్పుడు ఏమవుతుంది, ఒక సౌందర్యము విజ్ఞానము రెండు కలవడం వల్ల ఒక గొప్ప సృజనాత్మక శక్తి భారత జాతిలో ఉండేది. ఆ సృజనాత్మక శక్తి వల్ల ఎన్నో ఎన్నో అపురూపమైన వస్తువుల్ని ఉత్పత్తి చేసి వాటిల్ని వివిధ దేశాలకి వర్తక వాణిజ్యాల ద్వారా అమ్మేవారు. అదొక గొప్ప సబ్జెక్ట్, అది పక్కన పెడదాం. అంటే ఈ యొక్క ఈ పందిరి ద్వారా అందులో వినాయక స్వామిని ఉంచడం ద్వారా ఇంత గొప్ప ఖగోళపరమైనటువంటి విజ్ఞాన రహస్యం అందులో ఉంది. చాలా గొప్ప విషయం, ఆలోచించండి. అలాగే ఈ వినాయక చవితి రోజు మనము ఆరాధించేటువంటి ఈ వినాయక స్వరూపం ఇప్పుడు మనం ఖగోళపరమైనటువంటిది చెప్పుకున్నాం. దానికి ఇంకా చాలా ఉందండి. ఖగోళపరమైనటువంటి హస్త నక్షత్రానికి సంబంధించినటువంటి హస్తిముఖుడు వినాయకుడు. అంతేగాక ఆ రోజు ఒక అయుమూలము అని అంటారు దాన్ని. ఇట్లా అట్లా ఉన్నప్పుడు అక్కడ ఒక ఉన్నటువంటి ఒక నక్షత్ర మండలం అంతా కూడా ఒక సర్పాకారంలో భాసిస్తుంది కాబట్టి ఆయన నడుముకి ఆ సర్పాన్ని ధరింపజేయడము, అబ్బో అసలు ఎందుకు లేండి, అసలు ఒక నాగబంధం అంటారు దాన్ని. అక్కడ ఉన్నటువంటి నక్షత్ర సముదాయానికి కూడా నాగబంధము అనేటువంటి ఒక కూటమి ఉంటుంది, ఒక నక్షత్ర సముదాయం. దానికి ప్రతీకగా వారి మన వినాయక స్వామికి సర్పాన్ని ధరింపజేయడము ఇలాగా వస్తుందండి. ఖగోళ శాస్త్రమైనటువంటి విజ్ఞానపరమైన విషయాలన్నీ కూడా ఈ పండుగలో ఈ మూర్తిలో దాగి ఉంటాయి. యోగశాస్త్రపరమైనటువంటి విషయాలు దాగి ఉంటాయి. వినాయకుడు మూలాధార చక్రానికి అధిదేవత కదా. మన శరీరంలో మూలాధార చక్రం మొట్టమొదటి అంటే కిందది కుదురు లాంటిదన్నమాట. ఇది ఉంటేనే అన్నీ ఉంటాయి కదా. కాబట్టి దీనికి అధిష్టానము భూమి, భూతత్వానికి ప్రతీక. ఆ భూతత్వానికి ప్రతీకగానే మట్టితో వినాయకుడిని చేసి తర్వాత దానిని జలతత్వంలో నిమజ్జనము చేయడం అన్నది అక్కడ యోగశాస్త్ర రహస్యం మనకి తెలుస్తుంది. అంతేకాదు ఈ మూలాధార శక్తి కింద ఈ కుండలిని శక్తి 3.5 చుట్టలుగా మనకి మూలాధార చక్రంలో చుట్ట చుట్టుకొని పడుకొని ఉంటుందని కదా చెప్తారు యోగశాస్త్రంలో. ఈ శక్తిని గణపతి స్వామి ఆరాధన ద్వారా, గణపతి స్వామి ప్రధానం అక్కడ, ఈ శక్తి మొత్తము ఉత్తేజితం పొంది పైకి వెళ్ళడానికి గణపతి ఆరాధన చాలా ప్రధానం. గణపతి ఎప్పుడైతే మనకి అనుగ్రహాన్ని ఇస్తాడో మిగతా మిగతా కూడా ఈ కుండలిని శక్తి అంత దివ్యంగా మనకి సహస్రారంకి చేరడానికి తొలి దైవము మన గణపతి. తొలి దైవంగా ఎందుకు పూజిస్తున్నాము అన్నదానికి చెప్పుకోబోతాం. ఎందుకు మొట్టమొదటి పూజలన్నీ గణపతికి మనము ఏ సమావేశం చేసినా, సభ చేసినా, గొప్ప కార్యక్రమాలు చేసినా మొట్టమొదట మనము గణపతి స్తోత్రంతోనే మొదలు పెడతాం కదా. ఎంత గొప్పగా ఋగ్వేదంలోనే మనకి కనిపిస్తుంది అద్భుతమైన. అసలు ప్రధానంగా రామకృష్ణ మఠంలో స్వామీజీలు భలే చెప్తారు, గణానాం త్వాం గణపతి అని చెప్పి ఎంత గొప్పగా చెప్తారండి ఆ మంత్రము. ఆ మంత్రము ఋగ్వేదంలో ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి దివ్యమైన గణపతిని జ్యేష్ఠరాజుగా, బ్రహ్మణస్పతిగా, బృహస్పతిగా చెప్పేటువంటి అద్భుతమైన మంత్రం. ఎందుకు ఆయనకి జ్యేష్ఠరాజు అని పేరు వచ్చింది, ఎందుకు ఆయన మొట్టమొదటి దేవత అయ్యాడు అన్నది ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అని మనకి వేదాలు చెప్తున్నాయి. ఓం అన్నటువంటి శబ్దము మొట్టమొదట ఉద్భవించింది అని. ఈ ఓంకారానికి ప్రతీకగానే ఉంటుంది వినాయక స్వామి ఆకారము, స్వరూపం అంతా గమనించండి. తొండం ఇలా తిరిగి ఉండడము, ఈ స్వామి యొక్క కడుపు ఇట్లా ఇంత పెద్దదిగా ఉండడము, ఆ మొత్తము ఓంకార స్వరూపుడు. ఈ ఓంకారాన్ని చూస్తేనే మనకి వినాయక స్వామి గుర్తొస్తాడు. కాబట్టి మొట్టమొదటి ఆ శబ్ద స్వరూపము వినాయక స్వామి. అంతేకాదు, సమస్తమైనటువంటి శబ్దాలు, విద్యలు, మంత్రాలు ఇవన్నిటికీ కూడా ఆధారమైనటువంటి పరబ్రహ్మ స్వరూపంగా చెప్తారు వినాయక స్వామిని. సప్తకోటి మహామంత్రాలన్నీ కూడా ఆ ఉదరంలో ఉన్నాయి కాబట్టే ఆ ఉదరాన్ని అంత పెద్దగా కూడా మనము దర్శించడం జరుగుతుందండి. అంతేకాదు, ఇంకొక విశేషం ఏమంటే, ప్రధానంగా మనము వినాయక స్వామిని గజవదనంతో చూస్తాం కదా. పైనున్నటువంటి గజవదనము, కింద ఉన్నటువంటి మనిషి శరీరం. గజవదనము ఒక చిన్మయతత్వానికి, దైవతత్వానికి ప్రతీకగా, ఈశ్వర చైతన్యానికి ప్రతీకగా, కింద ఉన్నటువంటి నర శరీరము మనిషి శరీరం లాగా ఉంటుంది కదా, అదంతా కూడా ప్రకృతిపరమైనటువంటి శక్తికి సంకేతంగా భావన చేస్తారు. అంటే జగత్తుకు సంబంధించినటువంటిదిగా ఇది జగము, అది పైన ఈశ్వరుడు ఇచ్చినటువంటి చైతన్యం, ఈశ్వర చైతన్యమే ఈ జగత్తునంతా నడిపిస్తోంది. ఇట్లాంటి ఆధ్యాత్మిక తత్వపరమైనటువంటి అద్భుతమైనటువంటి రహస్యం కూడా ఇందులో ఉంది. అంతేకాదు, ఈ ఒకే దంతం ఉంటుంది స్వామికి. శివశక్తుల యొక్క సమ్మేళన స్వరూపంగా భగవంతుడిని, వినాయక స్వామిని మనము ఆరాధిస్తాం. మనకి బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో కూడా ఒక అద్భుతమైన వృత్తాంతం వస్తుంది. స్వామిని ఎంతో గొప్పగా శివపార్వతుల యొక్క ఆ నవ్వులో నుంచి పుట్టాడు. ఒకరిని చూసి ఒకరు ఆనంద స్వరూపంగా, జ్ఞానానందం కదా వాళ్ళిద్దరూ కలిస్తే వచ్చేది. శివుడు జ్ఞానానికి, అమ్మ ఆనందానికి ప్రతీకగా చెప్తాయి మనకి శాస్త్రాలన్నీ కూడా. అప్పుడు జన్మించినటువంటి గొప్ప శక్తి మన గణపతి, గొప్ప విఘ్నాలని నశింపజేసేటువంటి మహాద్భుతమైనటువంటి శక్తి స్వరూపుడు. అప్పుడు జయ విఘ్నశిల అనేటువంటి వాళ్ళు రాక్షసులు ప్రయోగించినప్పుడు ఈ స్వామి యొక్క విజృంభణతో దాన్ని మొత్తం అణిచిపారేస్తారు. మనకు అదంతా చెప్పుకోవడానికి సమయం లేదు, కానీ గొప్పగా కాలంలో వచ్చేటువంటి ప్రతికూలతలు, విఘ్నాలు, వీటిల్ని తొలగించేటువంటి ఒక అద్భుతమైన పరబ్రహ్మ స్వరూపమే వినాయకుడిగా భావన చేయడం జరుగుతుంది. ఎన్ని తత్వరహస్యాలు ఉంటాయో. గణపతి అంటే సమస్తమైన గణములకి ప్రభువు, అధిపతి. ఏమిటా గణములు? ఒక్కటిగా ఉంటూనే విడివిడివిడిగా వ్యక్తిత్వం ఒకటిగా ఒకటేగా ఉంటాయి, కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఉదాహరణకి మనిషి శరీరంలో అవయవాలు అంటాం, దేనికవి విడిగానే ఒక ప్రత్యేకత, కానీ అన్నీ కలిపి ఉంచేది ఒకే చైతన్యం. అలాగే మామిడి చెట్లు తీసుకోండి, వివిధమైనటువంటి ఎన్నో రకాల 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 పేర్లతో ఉంటాయి, అన్నింటినీ కలిపి మనము మామిడి చెట్టు అని అంటాం. ఇట్లా వివిధమైనటువంటి స్వరూపాలలో విభిన్నంగా కనిపించేటువంటి వాటిల్లో ఉన్నటువంటి ఒక ఏక చైతన్యము ఒకటి. ఇంకొకటి గణములు అంటే అక్షర సముదాయము, వేద మంత్రముల సముదాయము అని కూడా అర్థం వస్తుంది. ఒక ఉచ్చారణ ద్వారా వచ్చేటువంటి ఛందస్సులు, గురువులు లఘువులు అంటాం మనం మామూలుగా ఈ శాస్త్రాలలో, వ్యాకరణ శాస్త్రంలో. దాని శబ్దశక్తి ద్వారా ఏర్పడేటువంటి విభిన్నమైనటువంటి ఛందస్సులు. అలాగే వేద మంత్రాలలో ఉన్నటువంటి గణాలు అంటే గ్రూప్స్, సమూహాలు, వీటన్నింటికి అధిపతి మన వినాయక స్వామి. అంటే సకల విద్యా అధిదేవత, విద్యా ప్రదాత, మహాజ్ఞాన స్వరూపంగా కొలుస్తాం. అందుకే వినాయక చవితి రోజు మనము అందరము కూడా పుస్తకములు పెట్టి అక్కడ పూజ చేసుకోవడం అన్నటువంటి ఆనవాయితీ. పిల్లలే కాదు, మనం కూడా పెట్టి చేసుకోవాలండి. మనకు లేవు ఆ పుస్తకాలు, ఎన్ని లేవు మన జీవితం తరించడానికి మనం కూడా పెట్టి పూజ చేసుకోవాలి. అందుకు స్వామి విద్యాప్రదాత, సకల విద్యాప్రదాత. ఎంత గొప్పగా ఉంటుందో వినాయక స్వామి యొక్క స్వరూపము, తత్వము అన్నీ కూడా. మామూలుగా మనకి ఒక సామెత చెప్తారు చూడండి, వీడికి పొట్ట నిండా మాటలేనంటారు. ఎందుకని అంటారు? అది ఎంత వచ్చిందో చూడండి ఆ సామెత. అట్లాగా స్వామి యొక్క సమస్తమైన శరీరం అంతా కూడా ఒక మంత్ర సంబంధమైనటువంటిది. ప్రధానంగా ఆ బొజ్జలోనే అన్ని సప్తకోటి మహామంత్రాలు దాగి ఉన్నాయని శాస్త్రం చెప్తున్నటువంటిది. గణపతి అథర్వ శీర్షం అన్నటువంటిది, గణపతి పురాణం అన్నటువంటిది, ఇవన్నీ కూడా గణపతి ఉపాసనలోని మర్మాలు, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క తత్వము, ఆయనకు కథలు, ఆయన జయించినటువంటి రాక్షసులు, ఇట్లా ఎన్నో కథలు ఉన్నాయి గణపతికి సంబంధించినటువంటివి. ఆయన మూర్తులు 32 మూర్తులు, నృత్త గణపతి, బ్రహ్మ గణపతి, క్షిప్ర గణపతి, ఆ ఉచ్చిష్ట గణపతి, అబ్బో సంగీత గణపతి, ఎన్ని మూర్తులు ఉన్నాయో గణపతి స్వామికి చెప్పలేం చెప్పలేం. ముత్తుస్వామి దీక్షితులు కూడా వాతాపి గణపతి భజే అన్నటువంటి కీర్తనలో ఎంత గొప్పగా ఈ తత్వాన్ని ఆవిష్కరింపజేస్తారు కదా. అట్లాగా సంగీతానికి, సాహిత్యానికి, సమస్త మంత్రశక్తికి, సాధనామయమైనటువంటి లౌకిక విద్యలు కావచ్చు, అటు ఆధ్యాత్మికమైనటువంటి సాధనాపరమైనటువంటి ఆ ఆధ్యాత్మిక శక్తులన్నింటికీ, జ్ఞానానికి అన్నింటికీ కూడా వినాయక స్వామి గొప్ప విద్యాప్రదాత. కాబట్టే తొలి దైవం, విఘ్నాలని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి తొలి దైవం అతను. ఇంకా కూడా మనకి పురాణాల్లో శివుడు త్రిపురాసుర సంహారం చేసే ముందు ఈ వినాయకుడిని ప్రార్థన చేయకుండా వెళ్ళిపోయి కుమారుడే కదా అన్నట్లుగా అక్కడ జయం లభించలేదు స్వామికి. తిరిగి వచ్చి వినాయకుడిని పరబ్రహ్మ స్వరూపంగా ఆరాధించి పూజించిన తరువాత త్రిపురాసురుణ్ణి సంహరించగలిగాడు అని మనకి శివపురాణం మొదలైనటువంటి పురాణాలు చెప్తున్నటువంటి మాట. అంత అద్భుతమైన దివ్యమైన తత్వం. అంతేకాదు, ఇంకొక మహాద్భుత తత్వం దాగి ఉంది చూడండి. వినాయక స్వామి యొక్క వాహనము మూషికం. మూషికం అంటే ఎలుక కదా. ఈ చిన్న ఎలుక మీద ఎంత పెద్ద వినాయక స్వామి ఏందబ్బా కదా. కానీ మూషికము అన్నది అక్కడ ఒక జీవభావానికి, అంటే జీవుడికి ప్రతీక. ఎలుకలు ఎప్పుడు కలుగులో ఉంటాయి కదండి. కలుగంటే చీకటిగా గుహలాగా ఉండే దాంట్లో ఉంటాయి. జీవుడు కూడా ఒక హృదయం అనేటువంటి గుహలో తన ఇంద్రియాల ద్వారా శబ్ద స్పర్శ రస రూప గంధాదుల ద్వారా బయట ఉన్నటువంటి సమస్తమైన విషయాలని అనుభూతి చెందుతూ హృదయం అనేటువంటి గుహలో కలుగులో తన ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు జీవుడు. అవునా కదా? ఇది మనం అందరం చేసే పనే. మనకు ఆనందాన్ని మన ఇంద్రియాల ద్వారా మనం బయట ప్రపంచం నుంచి తీసుకొని ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం మనం. ఈ జీవుడిని అధిష్ఠించి ఉన్నటువంటి పరమేశ్వర చైతన్యమే వినాయక స్వామి. ఈ జీవుడిని నడిపించేటువంటి ఈశ్వర చైతన్యము మహాశక్తి వినాయక స్వామి. కాబట్టి ఆయనంత విస్తారమైనటువంటి రూపంతో మనకు ఉంటాడు. విష్ణు సహస్రనామంలో మనము స్థవిష్ఠ అన్నటువంటి నామాన్ని చదువుతాం. అంటే గొప్ప వ్యాపించిపోయినటువంటి వాడు, విస్తారమైనటువంటి ఘనమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు స్వామి. దీనిని ఇంకొక రకంగా కూడా చెప్తారు. స్వామికి ఉన్నటువంటి చేటల్లాంటి చెవులు, ఈ మూషికము, ఇదంతా కూడా భాద్రపద మాసంలో పొలాలు పంటలు అన్నిటి కూడా పచ్చగా పెరిగి పుష్కలంగా పంటలు ఉండేటువంటి సమయం కాబట్టి ఈ మూషికము దానికి ఎలుకలు ఎక్కువ ఉంటాయి కదండి పంటలు పండినప్పుడు, అట్లాంటి ఒక పరిస్థితిని సూచిస్తుంది. అంతేకాకుండా ఈ చేటల్లాంటి చెవులతో మనకి ధాన్యాన్ని ఇలా చెరుగుతాం కదా మనము, ఆ చెరిగేటప్పుడు పొల్లు అంతా పోయి ఉన్న మిగిలినటువంటి చక్కటి ధాన్యాన్ని మనం నిల్వ చేసుకుంటాం. దానికి ప్రతీకగా చెబుతూ దాంట్లో కూడా ఇంకొక తాత్వికమైన అర్థం ఏం చెప్తారంటే, మాయామయమైనటువంటి అనవసరమైనటువంటి విషయాలన్నింటినీ చెరిగి పారేసి సారభూతమైనది ఏముంది? భగవంతుడు తప్ప ఈ ప్రపంచంలో సారభూతమైనది ఏమైనా ఉందా? శాశ్వతమైనటువంటి అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపాన్ని పట్టుకోండి అయ్యా అని కదా గురుదేవులు ఎప్పుడు మనకి చెప్తూ ఉంటారు. మనిషికి కావాల్సింది అదే. ఇది మొత్తం కూడా ఇంద్రజాలం లాంటిది, ఇంద్రజాలం లాంటిది, ఏమీ లేదు ఇందులోని. ఎన్ని చోట్ల ఎన్ని రకాలుగా బోధన చేస్తారు రామకృష్ణుల వారు. కాబట్టి ఆ సారం లేని దాన్నంతా చెరిగి పారేసి ఒక ఆధ్యాత్మిక తత్వాన్ని, భగవత్ తత్వాన్ని మాత్రం, ఆ జ్ఞానాన్ని మనకి ప్రసాదించేటువంటి దివ్యమైన జ్ఞాన ప్రదాత యొక్క స్వరూపము, తత్వము ఈ వినాయక స్వామి చెవుల్లో దాగి ఉందని చెప్తారు. ఎన్ని విశేషాలు ఉన్నాయి చూడండి, ఎంతసేపైనా చెప్పుకోవచ్చు స్వామి గురించి. అంత అద్భుతమైనటువంటి ఖగోళపరమైన ఎంత విజ్ఞానం ఉంది, ఖగోళపరమైన, యోగ సంబంధమైన, తాత్విక సంబంధమైన, పురాణ సంబంధమైన ఎన్నో విషయాలు, విశేషాలు మనకి వినాయక చవితిలోనూ, వినాయక తత్వంలోనూ, ఆ స్వరూపంలోనూ కూడా మనకి కనిపిస్తాయి. కాబట్టే బాలగంగాధర్ తిలక్ అప్పటి రోజుల్లో ఈ వినాయక చవితిని జరుపుకోవడం వల్ల సమస్తమైనటువంటి భారత జనులలో, భారతీయులలో ఒక సాంస్కృతిక ఏకత్వ భావము, జాతీయతా భావము, ఒక గొప్ప చైతన్య భావాన్ని తీసుకురావడానికి ఎంతో గొప్పగా, ఎంతో గొప్పగా ఈ వినాయక చవితిని ఇండ్లల్లో మాత్రమే కాకుండా ప్రతి కూడలిలో, ప్రతి వీధిలో జరుపుకునేటట్లు వాళ్ళలో ఒక గొప్ప దేశీయ అభిమానం, మన ధర్మం పట్ల అభిమానం, దేశము, ధర్మము వీటన్నిటి పట్ల ఒక జాతీయత భావం పెంపొందింపజేయడంలో ఈ వినాయక చవితి చాలా గొప్ప ప్రాధాన్యతని వహిస్తుంది. ఇది ఒక గొప్ప అంశం కదా. ఇప్పుడు మరీ వెర్రితలలు వేసిపోతుంది అనుకోండి, అది వేరే సంగతి. కానీ మొత్తం మీద ఈ 9 రోజులు జరిపేటువంటి ఆచారం కూడా ఉంది గణపతి నవరాత్రులని. 9 పూర్ణ సంఖ్య కదా గణపతి స్వామికి మనం నివేదన చేసేటువంటి ఈ ఉండ్రాళ్ళు, కుడుములు ఇవి కూడా పూర్ణ సంఖ్యలో గుండ్రంగానే ఉండడం వెనుక కూడా ఆ పూర్ణత్వానికి నిదర్శనంగానే చెప్తారు. ఇట్లాగా సమస్తమైనటువంటి మంత్రాధిదేవత, విద్యాధిదేవత, కళాధిదేవతగా వినాయక స్వామి ఆలయాలు భారతదేశంలో చాలా లెక్కకు మిక్కిలుగా ఉన్నాయండి. ప్రధానమైన దైవం, పిల్లలు కూడా ఇష్టపడేటువంటి, ప్రేమించి పూజించేటువంటి దైవము వినాయక స్వామి. అటువంటి వినాయకుడు వినాయకుడు అంటే విగత నాయకుడు, అంటే మిగతా ఎవ్వరు లేకుండా తాను ఒక్కడిగానే వెలిగేటువంటి అద్వితీయమైన పరబ్రహ్మ చైతన్య స్వరూపము వినాయక స్వామి. అటువంటి స్వామి మనందరికీ కూడా గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుకుందాం, వేడుకుందాం. ఆ జ్ఞానము కలగడానికి ఏ ఏ విఘ్నాలు ఉన్నాయి? 8 రకాల విఘ్నాలు చెప్తారు మనకి బ్రహ్మాండ పురాణంలో. జయ విఘ్న శిల అన్నది వేసినప్పుడు ఈ దేవతా శక్తులన్నిటికీ, అమ్మవారి సైన్యాలకి ఏమేమి ఆటంకాలు వస్తాయో తెలుసా అండి? తంద్ర, ప్రమీలిక అంటే ఒక తూగుతూ ఉండడం, ఆవులింతలు రావడం, అర్థం కాకపోవడం, బద్ధకం, సోమరితనం, ఇవి 8గా చెప్తారు ఈ శక్తుల్ని. ఈ శక్తుల్ని అంటే విఘ్నాలని, ఈ విఘ్నాలన్నింటినీ కూడా ధ్వంసం చేసేటువంటి వాడు, నిర్మూలించేటువంటి వాడు స్వామి. అటువంటి ఆధ్యాత్మిక ప్రగతిలో మనకి వచ్చేటువంటి విఘ్నాలన్నింటినీ, మన లౌకిక జీవితంలో కూడా వచ్చేటువంటి అనేక అనేక విఘ్నాలన్నింటినీ స్వామి తొలగించాలని, ప్రధానంగా ఇప్పుడు ప్రపంచమంతా ఎదుర్కొంటున్నటువంటి ఈ విపత్కర పరిస్థితిని తొలగించి అందరికీ కూడా గొప్ప సుస్థితిని, ఆరోగ్య ప్రధానమైనటువంటి, శాంతి ప్రధానమైనటువంటి, శాంతి ప్రదాయకమైన వాతావరణాన్ని కలిగించాలని, అందరికీ కూడా ఆధ్యాత్మిక జిజ్ఞాసువులకి తగిన అనుకూలమైన స్థితిని కలిగించాలని ఆ స్వామిని వేడుకుందాం. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై Swami vivekananda.